కోసం ఈ సన్నాలకే 500 బోనస్ అనేది రాష్ట్ర క్యాబినెట్ తుది నిర్ణయం తీసుకున్నది. వీళ్ళు ఏం చెప్పిళ్ళు అంటే, రాష్ట్ర క్యాబినెట్ కంటే ముందు ఒకసారి మీ అందరికీ చూపెడతా. ఇక్కడ మీరందరూ చూడొచ్చు, వరి ధాన్యం ప్రస్తుత ధర 2183 రూపాయలు, దీన్ని 2683 రూపాయలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు, పంట క్రమ సంఖ్య, పంట వివరాలు, ప్రస్తుత మద్దతు ధర, కాంగ్రెస్ వాగ్దానం అంటే నేను హామీ ఇస్తున్నా భవిష్యత్తులో తెలంగాణలో ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 500 రూపాయల బోనస్ చేస్తా అని చెప్పింది. మరి వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ ఎక్కడా కూడా కేవలం సన్నవడ్లకు లేకపోతే ఇతర వాటికి ఇస్తా అని లేదు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను మరొకసారి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కాదు, ఇది మీ కండ్ల ముందు కనిపించే సాక్ష్యం. మీరు ఉదాహరణగా తీసుకోకండి, మీ కళ్ళకు కనిపించే ఒక సాక్ష్యం. కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పింది, 500 రూపాయల వరికి సంబంధించిన బోనస్ ప్రకటిస్తా అని 2183 రూపాయల ప్రస్తుత ధర ఉంటే దాన్ని మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2683 రూపాయలుగా ఉంటుంది, ఖచ్చితంగా కూడా మేము 500 చేస్తామని చెప్పిళ్ళు. ఏది తెలంగాణలో మీరు ఇప్పుడు పండించే పంట, ఎండాకాల పంట మ్యాక్సిమం 99% దొడ్డు వడ్లనే పండిస్తారు. వర్షాకాలం అంటే సన్నవడ్లకు ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, కానీ ఇప్పుడైతే ఉండదు. దాన్ని ఏం చేస్తారు, మిల్లులలో తీసుకెళ్ళి బాయిల్గా చేసిన తర్వాత దాన్ని ఎట్లెట్లా చేస్తారు మీ అందరికీ తెలుసు. ఎక్కువ నూకలు వస్తాయని ఇప్పుడు ఎవరు చేయరు. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను మోసం చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన బాధ్యత తెలంగాణ బిడ్డగా మీ మీద లేదా? అంటే ఒక ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో మీ అందరికీ ఇచ్చిన వాగ్దానాలను కానీ ఇతరత్ర కానీ ఇవన్నీ మీ అందరికీ కనబడుతున్నాయి. నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 500 రూపాయల బోనస్కు సంబంధించి రాష్ట్ర కేబినెట్ తుది నిర్ణయం తీసుకున్నది. మరి ఆ రోజు ఇదే ఏదైతే మీరు ఇక్కడ వరి ధాన్యానికి సంబంధించిన మేనిఫెస్టో తయారు చేసిన బాడకవులు ఎవరు, ఈరోజు ఇది నిర్ణయం అని చెప్పుకోవడానికి మీకు ఏ హక్కు ఉన్నాయి? ఇప్పుడు నిర్ణయం తీసుకోవడానికి మీరెవరు? అంటే ఆ రోజు తప్పతాగి మేనిఫెస్టో రెడీ చేసిర్రా, లేకపోతే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఏం చేయలేకపోతున్నాం, కనీసం ఇదన్నా సర్దుకోర్రి అని చెప్పడానిక? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత రైతులను ఎంత దారుణంగా మోసం చేస్తుంది అంటే ఒక్క రైతులనే కాదు, సబ్బండ వర్గాలను మోసం చేస్తుంది. అది క్లియర్ కట్గా మీకు చూపెడితే ఇప్పుడు నేను ఒకసారి చూడండి.
గతంలో ప్రతి పంటకు బోనస్ అని ప్రకటన చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం నేడు సన్నాలకే అంటూ తేల్చి చెప్పిన మంత్రివర్గం. రైతులను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ జూన్ 2న సోనియా గాంధీకి ఆహ్వానం. ఏం చేసిందని సోనియా గాంధీ ఆహ్వానం చెప్తున్నారు? తెలంగాణకు సోనియా గాంధీ ఏం చేసింది? తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇదే 1969లో ఇదే తెలంగాణ రాష్ట్రం కోసం దాదాపుగా 600 మంది విద్యార్థులు బలిదానాలు చేసుకుంటా ఉంటే ఆ రోజు ఇవ్వలే. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ ఇచ్చిందని ప్రచారం జరుగుతుంది. 1200 మంది విద్యార్థుల యొక్క బలిదానంతో ఏర్పడిన ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని ఆమె ఇవ్వలే. మనం కొట్లాడి తెచ్చుకున్నాం, మన రాష్ట్రాన్ని మనం గుంజుకున్నాం. మన భాషలో చెప్పాలంటే మన రాష్ట్రాన్ని మనం గుంజుకున్నాం, ఊరికే రాలే. 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతోని రక్తపు చుక్కలతోని ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దాంట్లో 50,000 మంది తెలంగాణ ప్రాంత బిడ్డలు వాళ్ళ యొక్క భవిష్యత్తును, అంటే లాఠీలతోని వాళ్ళ ఒంటి మీద గాయాలు కావచ్చు, దానితో పాటుగా అక్రమ కేసులు కావచ్చు, ఇప్పటికీ జీవితాలను కోల్పోయిన ఓ తరం కావచ్చు, వారందరి త్యాగ ఫలితాలతోని ఏర్పడిన ఈ రాష్ట్రానికి మేడమును పిలుస్తారట. ఎందుకు జూన్ 2 తారీఖున పిలిచి ఈసీ అనుమతి కోసమే లేఖ రాయాలని కేబినెట్లో తీర్మానం చేసిన అని చెప్పిలు. తెలంగాణ రాష్ట్ర రైతాంగం నెత్తిన మరొకసారి భస్మాసుర హస్తాన్ని మోపింది కాంగ్రెస్ సర్కార్. పంట బోనస్ పై తన తుది నిర్ణయాన్ని ప్రకటించింది. సన్నాలకు మాత్రమే 500 బోనస్ ఇస్తానని తేల్చి చెప్పింది. ఈ మేరకు సోమవారం జరిగిన క్యాబినెట్లో భేటీలో కీలక నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. అంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి, కేబినెట్కు సంబంధించిన నిర్ణయాలపై ఎవరు వివరించిండ్రు? నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించిండు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు వివరించాలి? ఇది ఎవరి శాఖకు సంబంధించి? ఆయనది రెవెన్యూ శాఖ మంత్రి అంతే కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఏంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి ఉన్నాడు, వాళ్ళ చెల్లె సీతక్క ఉన్నది, ఇంతమంది ఉన్నా కూడా కేవలం వాళ్ళే ఎందుకు పెట్టిల్లు అనేది మరొకసారి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక దానికి సంబంధించి ఏంటంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వర్షానికి ధాన్యం తడిసిందన్నారు. కేబినెట్ డిసిషన్ ప్రకారం ధాన్యాన్ని సేకరిస్తాం, మద్దతు ధర కొరకే కొంటామని ఈ మేరకు కలెక్టర్లకు కూడా ఆదేశించామని, ఏ రోజు కా రోజు కొనుగోలు చేయాలని ఆదేశాలలో పేర్కొన్నట్లుగా తెలిసింది. ఎంఎస్పీకి ఒక్క రూపాయి కూడా తగ్గకుండా తీసుకుంటున్నామన్నారు. ప్రతిపక్షాల మాటలు నమ్మద్దని విజ్ఞప్తి చేశారు. మీ మాటలు నమ్మి మోసపోయినామని మేము చెప్తున్నాం. చాలా క్లియర్గా క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి మేము మిమ్మల్ని నమ్మి మోసపోయాం. మామూలుగా మోసపోలే. డిసెంబర్ 9వ తారీఖు రుణమాఫీ అని మోసపోయినాం. డిసెంబర్లో మెగా డిఎస్సికి అని మోసపోయినాం. అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలకు చట్టబద్ధత అనే విషయంలో మోసపోయాం. మీరు ఏదైతే ప్రచారం చేసుకుంటున్నారో ఉద్యోగ కల్పన చేస్తే గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మీ పేరులో ఖాతాలో వేసుకుంటే మేము గొర్రెలెక్క విని మోసపోయినాం.
దానితో పాటు ఫ్రీ బస్సు పేరుతోని మేము 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పి మోసపోయినాం. దాంతోపాటు మీ మేనిఫెస్టో విని మోసపోయాం. ఈరోజు ఆఖరికి రైతన్నల చెవులో పూలు పెడతా అంటే కూడా మేము చూసుకుంటూ ఉంటున్నాం, కానీ ఏం చేయలేకపోతున్నాం. వాస్తవం ఇది. ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా నిజం. 60 లక్షల మంది రైతుల జీవితాలతోని కాంగ్రెస్ పార్టీ ఆడుకుంటుంది, క్రికెట్ ఆడుకుంటుంది, ఫుట్బాల్ ఆడుకుంటుంది, వాలీబాల్ ఆట ఆడుతుంది, నిజంగా షటిల్ ఆట ఆడుతుంది, ఆట ఆడుతుంది. వాళ్లకు రైతు పెట్టుబడి సాయం ఇవ్వకపోవడం, రైతు బీమా ఇవ్వకపోవడం, కరెంటు సరిగ్గా ఇవ్వకపోవడం, పండించిన పంటను కొనుగోలు చేయకపోవడం, సాగునీరు ఇవ్వకపోవడం, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం గుదిబండనే కదా.